మహాపరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన మహోన్నతమైన నామం ఎదుట ఈ ఉదయకాల సమయంలో మీ ప్రియులైన మీ బిడ్డలమైన మేమందరము మీ సన్నిధానములో సమకూడి ఇప్పటి వరకు నాయన పాటల ద్వారా మిమ్మలను మహిమపరిచి, మిమ్మలను స్తుతించి ఘనపరిచి ఆనందించినటువంటి విధానాన్ని బట్టి, మీరు మాకిచ్చిన ఈ గొప్ప కాలమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఇదిగో తండ్రి, గడిచిన కాలమంతా కూడా మీరు మమ్మలను కాచి కాపాడి సజీవుల లెక్కలో ఉంచి మీ సేవా పరిచర్యలో ముందుకు కొనసాగటానికి, మీ ఆజ్ఞలను అనుసరించి ఈ భూమి మీద జీవించటానికి మీరిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి కూడా స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఇదిగో తండ్రి, మరి ఈరోజు మీ మాటలు వినుటకు మీ బిడ్డలమైనటువంటి మేము ఇక్కడ సిద్ధపడి ఉండగా మీ కృపలో మమ్మలను జ్ఞాపకం చేసుకొని మాకు తోడుగా ఉండి మా హృదయములు నింపుకునేటువంటి మీ జీవవాక్కులు మాకు అందించుమని వేడుకుంటూ, ఇదిగో చేరువచ్చిన బిడ్డలందరిని బట్టి నాయన మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా అందరికీ సదాకాలము తోడుగా ఉండి నడిపించుమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన చేసి వేడుకొని ముందుకు కొనసాగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దేవుని వారలారా, వాక్య పఠనము చదువుకుందాము. కీర్తనల గ్రంథము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము అందరూ తీయగలిగితే మొదటి వచనాన్ని పరిశీలన చేద్దాము. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయమును వాక్య పఠనము చదువుదాము. నాతో కలిసి మీరు కూడా ఈ వాక్య పఠనమును చదివి ధ్యానించాలని కోరుకుంటున్నాను. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక,
పాపుల మార్గమున నడవక,
అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక,
అపహాసకులు కూర్చున్న చోట కూర్చొనక,
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
యెహోవా ధర్మశాస్త్రములందు ఆనందించుచు
దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము దాని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కాలవల యోరన నాటబడినదై
అతడు నీటి కాలువల
ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలే ఉండును.
ఆకు వాడక, తన కాలమందు ఫలము ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయుదంతయు సఫలమగును.
దుష్టులు అలాగునుండక గాలి చెదరగొట్టు పొట్టువలే నుందురు.
దుష్టులు అలాగు నుండక గాలి చెదరగొట్టు పొట్టు వలె నుందురు.
కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను
కాబట్టి న్యాయవిమర్శలో దుష్టులు, నీతిమంతుల సభలో పాపులను నిలవరు.
నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియును, దుష్టుల మార్గము నాశనమునకు.
ఈ వాక్య పఠనము ఈరోజు మనము ధ్యానించాము. ఇక్కడ కీర్తనాకారుడు మనతో చెప్తున్నాడు, ప్రియమైన దేవుని వార్లారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక అంటున్నాడు. ఈరోజు సమాజంలో అధిక భాగము దుష్టుని యొక్క ఆలోచనలు ఉన్నాయి. గడిచిన వారంలో ఈ యుగ సంబంధమైన అధిపతి అనగా ఇప్పుడు సమాజాన్ని ప్రేరేపిస్తున్న దుష్టశక్తి అని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చదువుకున్నాం. ఇక్కడ చెప్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అని అంటున్నాడు భక్తులను. భక్తులను, దేవుణ్ణి నమ్మినటువంటి బిడ్డలను, దేవుణ్ణి ఆశ్రయించినటువంటి పిల్లలను మీరు దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు. దుష్టులకు దుష్ట ఆలోచనలు ఉంటాయి. ఈరోజు సమాజంలో పరిశీలిస్తే అనేకులు దుష్ట ఆలోచనలే కలిగి ఉన్నారు. ఎవరో కొందరు యథార్థమైన నీతి ఆలోచనలు కలిగి ఉన్నారు ప్రియమైన దేవుని వార్లారా. కానీ క్రైస్తవులమైనటువంటి మనము, బైబిల్ చేత పట్టుకున్నటువంటి మనము, సంఘానికి వస్తున్నటువంటి మనము దుష్టుల ఆలోచన చొప్పున నడవద్దు అంటున్నాడు. మరి దుష్టుల ఆలోచన చొప్పున నడవకుండా ఎవరి ఆలోచన చొప్పున నడవాలి అని అంటే, ఇగో ఆత్మ నేర్పు ఆలోచన.
కొరింథీ పత్రికలో మనం చదువుకున్నాం గడిచిన వారములో, ఆత్మ నేర్పు మాటలతో ఆత్మ సంబంధమైన సంగతులను సరిచూసుకోవాలి. అంటే క్రైస్తవుని ఆలోచన విధానము లోకానుసారముగా ఉండకూడదు, కానీ ఆత్మానుసారంగా, అంటే దేవుని చిత్తానుసారముగా క్రైస్తవుని ఆలోచన ఉండాలి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది ప్రియమైన దేవుని వార్లారా. కాబట్టి దుష్టుల ఆలోచనలు అవి ఆలోచనలు దుష్టునివి. ఆది కాండములో మనము అక్కడ బైబిల్లో మనకు చెప్తాడు, భూమి మీద నరుల చెడుతనము ఎక్కువైపోయింది, వారి ఆలోచన వారి హృదయము కేవలము చెడ్డది అంటాడు ప్రియమైన దేవుని వార్లారా. అంటే దుష్టుని ఆలోచన చూడండి, దుష్టుడు నరుల యొక్క హృదయాల్లోనికి ప్రవేశించి దేవుని యొక్క సమాజమైనటువంటి మానవ జాతిని దేవుని యొద్ద నుంచి దుష్ట మార్గంలోనికి లాగేసుకున్నాడు సాతాను. అది మొదటి మానవుని నుండి కూడా సాతాను మానవులను దారి మళ్లించుకుంటూ వచ్చాడు. అందుకే నరుల ఆలోచన వ్యవస్థలో దుష్టుడు చేరుతున్నాడు, దుష్ట ఆలోచనలను నింపుతున్నాడు. అందుకే బైబిల్లో ఒక మాట మనకుంది ప్రియమైన దేవుని వార్లారా, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని. దుష్ట సాంగత్యం, చెడ్డవాళ్లతో స్నేహము చేస్తే చెడ్డవాళ్లతో స్నేహము చేస్తే చెడ్డవాళ్లతో సహవాసం చేస్తే మనకున్న మంచి నడవడిక కూడా చెడిపోతుంది అని చెప్పాడు దేవుడు. కాబట్టి క్రైస్తవులమైన మనము ఎటువంటి సహవాసం కోరుకోవాలి అంటే పరిశుద్ధమైనటువంటి సహవాసం కోరుకోవాలి, పరిశుద్ధులైనటువంటి స్నేహాన్ని మనం కోరుకోవాలి. దుష్ట ఆలోచనలను కలిగిన వారితో సహవాసము చేయకూడదు, స్నేహము చేయకూడదు. దుష్ట సాంగత్యము, ఆ దుష్టులతో కలిసి మెలిసి తిరిగితే వారి దుష్ట ఆలోచనలే నీలోనికొచ్చి నిన్ను చెరిపివేస్తాయి అంటున్నాడు. అందుకే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును అని బైబిల్ చెప్పింది. కాబట్టి క్రైస్తవుని సాంగత్యము అంటే సహవాసము దుష్టులతో కాదు, దుష్టుడైన సాతాను యొక్క ఆలోచనలతో కాదు, కానీ దేవుడు నేర్పేటువంటి మాటలతో, పరిశుద్ధాత్ముని యోచనలతో, వాక్యానుసారంగా మన ఆలోచన వ్యవస్థను మలుచుకోవాలి ప్రియమైన దేవుని వార్లారా. అందుకే కీర్తనాకారుడు ఇక్కడ చెప్తున్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవకండి.
పాపుల మార్గమున
పాపుల మార్గమున నిలవకండి అన్నాడు. క్రైస్తవుడు నిలబడవలసిన చోటు, నిలబడని కూడని చోటు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము ఎక్కడ నిలబడాలి, ఎక్కడ నిలబడకూడదో దేవుని ఆజ్ఞ మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని వార్లారా, పాపుల మార్గమున నిలబడవద్దు అంటున్నాడు.
అపహాసకులకు కూర్చున్న చోట.
ఆ మార్గములో పాపులు సంచారం చేస్తూ ఉన్నారు. ఆ మార్గములో పాపులు నిలబడ్డారు. పాపులు నిలబడి పాపములు చేస్తున్నారు. పాపపు క్రియలను తలంచుచున్నారు. ఆ మార్గమునంతా పాపమే ఉన్నది. పాపమున్న మార్గములో, పాపులు నిలబడిన మార్గములో దేవుని నమ్మినటువంటి నిన్ను నన్ను ఆ మార్గములో నిలబడొద్దు అంటున్నాడు. ఎందుకయ్యా ఆ మార్గంలో నిలబడొద్దు అని అంటున్నాడంటే, పాపుల మార్గములో నిలబడితే ఆ పాపము మనకు అంటుతుంది. ఆ పాపము మనకు అంటుతుంది. ఆ పాపము మనలను లాగేస్తుంది. దేవుడు మనకు చెప్పాడు, ఇహలోక పాపము అంటకుండా తను తాను కాపాడుకొనటమే నిజమైన భక్తి అని. నీకు భక్తి భావాలు పెరగాలి అంటే ముసలమ్మ ముచ్చట్లను విసర్జించమన్నాడు. దైవభక్తి విషయంలో సాధకం చేసుకోమన్నాడు. మందిరానికి క్రమముగా రమ్మన్నాడు. దివారాత్రము దేవుని గ్రంథమును ధ్యానించుకుంటూ ఉండమన్నాడు. కానీ పాపుల మార్గములో నీవు నడవటం ప్రవేశిస్తే, పాపుల మార్గములో నువ్వు నిలబడితే, పాపుల మార్గములో చేరితే, ఆ పాపుల మార్గము నీ సరి అయిన మార్గాన్ని, ఆ సాంగత్యము నీ సరి అయినటువంటి నడవడికను చెరుపుతుంది అంటున్నాడు. అందుకే దుష్టుల ఆలోచనలు ఎన్నో ఉన్నాయి. ఆ ఆలోచనల చొప్పున క్రైస్తవుడా నీవు నడవకూడదు. పాపుల మార్గము ఉన్నది సమాజములో, ఆ పాపులున్న మార్గములో నీవక్కడ నిలబడకూడదు. పాపపు యోచనలు యోచించే దగ్గర నువ్వు ఉండకూడదు. పాపము జరుగుతున్న ప్రదేశములో నువ్వు నిలబడకూడదు. నీ పాపము నీ కన్నులకు కనుబడిన వెంటనే అక్కడి నుంచి పారిపోవాలి అంటాడు. పారిపోవాలి, పారిపోవాలి. యోసేపు జీవితంలో పాపము దగ్గరకు వచ్చింది. కానీ యోసేపు ఆ పాపము తనకంటకుండా, ఆ పాపము చేయకుండా దేవుని ఎదుట తన పరిశుద్ధతను కాపాడుకోవటానికి యోసేపు పారిపోయాడు.
పౌలు గారు తిమోతికి పత్రిక రాస్తూ కూడా, తిమోతి నీ యవ్వనేచ్ఛల నుండి పారిపోమ్ము అంటాడు. పాపమునకు దూరంగా పారిపోమ్ము అంటాడు. జారత్వమునకు దూరంగా పారిపోమ్ము అంటాడు. దుష్ట సాంగత్యమునకు దూరంగా పారిపోమ్ము అంటాడు. విగ్రహములకు కూడా దూరంగా పారిపోమ్ము అంటాడు. అంటే పాపము జరుగుతున్న చోట పరిశుద్ధుడైన క్రైస్తవుడు నిలబడటానికి లేదు. అందుకే పాపుల మార్గమున నిలవక అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపహాసకులు, అపహాస్యపు మాటలు, సరసోక్తులైనటువంటి మాటలు, జోకులతో కూడినటువంటి మాటలు, హేళనకరమైనటువంటి మాటలు, సూదులు లాంటి మాటలు, మనుషులను వంచించేటువంటి మాటలు, ఎదుటి మనిషిని గాయపరిచేటువంటి మాటలు, అపహాసకులు, పని బాట లేనివారు అపహాస్యాలు చేసుకుంటూ తిరుగుతుంటారు, హేళన మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతుంటారు, కుటుంబాలను పాడు చేసే విధంగా మాటలు మాట్లాడుకుంటూ తిరుగుతుంటారు. కానీ ఇక్కడ మనకు గ్రంథం సెలవిస్తుంది, అపహాసకులు కూర్చుండే చోట నువ్వు కూర్చోకూడదు. అందుకే నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, మీరు ఎక్కడ కూర్చుంటున్నారు? దేవుని వాక్యం వినబడే చోట కూర్చుంటున్నారా? దేవుని స్తుతించి మహిమపరిచి పాటలు పాడే చోట మీరు కూర్చుంటున్నారా? దేవుని వాక్యము బోధించే చోట కూర్చుంటున్నారా? ప్రభువుకు ఉపయోగపడే పని దగ్గర కూర్చుంటున్నారా? లేదా పొద్దుపోని ముచ్చటలతో, ముసలమ్మ ముచ్చటలతో మాట్లాడుకునే అపహాసకులు కూర్చుండే చోట కూర్చుంటున్నారా? అందుకే అలా కూర్చోవద్దని చెప్తాను నేను. మీకు సమయం దొరికితే మీ ఇంటిలో పని చేసుకోండి, మీ పిల్లలను చదివించుకోండి, కష్టపడి పని చేసుకోండి, దేవుని వాక్యం వినండి, దేవుని పాటలు వినండి, దేవుని పాటలు నేర్చుకోండి, దేవుని పాటలు పాడండి, బైబిల్ చదువుకోండి. ఇలా కాలమును సద్వినియోగం చేసుకోవాలి తప్ప అపహాసకులు కూర్చుండు చోటన క్రైస్తవుడా నువ్వు కూర్చోకూడదు. నీ టైం వేస్ట్ చేసుకోకూడదు. దుష్టులు ఆలోచన చొప్పున నువ్వు నడవకూడదు. పాపుల మార్గమును నీవు నిలవకూడదు. అపహాసకులు కూర్చుండే చోట భక్తుడు అయిన నీకేంటి అక్కడ పని?
అపహాసకులు కూర్చొని ముసలమ్మ ముచ్చటలతో అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడుకునే చోట నీకేంటి పని? దేవుడు ప్రశ్నిస్తున్నాడు, నీకేంటి పని? అలా కూర్చోమాకు, దేవుని వాక్యము దగ్గర కూర్చోవాలి నీవు. అలా అపహాసకులు కూర్చుండే చోటను కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించాలి అంటున్నాడు. చూడండి, ఎక్కడ ఆనందం? క్రైస్తవులమైన మనకెక్కడ ఆనందం? యెహోవా ధర్మశాస్త్రము. పాత నిబంధన కాలములో ధర్మశాస్త్రము ఉన్నది, ఇప్పటి కాలములో క్రొత్త నిబంధన ఉన్నది. ధర్మశాస్త్రం అంటే దేవుని వాక్కులు, దేవుని మాటలు. అలా సమయాన్ని పోనీయకుండా జ్ఞానము కలిగి వివేకము కలిగి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించమంటున్నాడు. వాక్యం చదువుకొని ఆనందించు, దేవుని గుణాతిశయములను తెలుసుకొని ఆనందించు, బైబిలులో ఉన్న మహాజ్ఞానమును తెలుసుకొని ఆనందించు, క్రీస్తు యేసునందు ఆనందించు, పరిశుద్ధాత్మయందు ఆనందించు, వాక్యములో ఆనందించు, దేవుని స్తుతించటంలో ఆనందించు, దేవుణ్ణి మహిమపరచటంలో ఆనందించు. ఇదే క్రైస్తవునికి గొప్ప ఆనందం. అంతే తప్ప దుష్టుల మార్గంలోకి పోయి అక్కడ ఆనందించాలనుకుంటే అది దుష్టానందం అవుతుంది. పాపుల మార్గంలో నిలబడి అక్కడ ఆనందించాలనుకుంటే అది పాపపు ఆనందం అవుతుంది. అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండి నువ్వు ఆనందించాలనుకుంటే అది అపహాస్యమైన ఆనందం అవుతుంది. కానీ నిజమైన ఆనందం, దేవుడు మెచ్చే ఆనందం, నీ జీవితానికి ఉపయోగపడే ఆనందం అది క్రీస్తులోనే ఉన్నది, అది దేవునిలోనే ఉన్నది, అది దేవుని వాక్యములోనే ఉన్నది, దేవుని ధర్మ విధులు నేర్చుకొనుట దగ్గరనే ఉన్నది అంటున్నాడు. కాబట్టి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము
దివారాత్రము దానిని ధ్యానించమంటున్నాడు వాక్యాన్ని. పోయిన వారం మీరు నేర్చుకున్నారు, యవ్వనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరుచుకుందురు అంటే దేవుని వాక్యము వలన. దేవుని వాక్యమును ధ్యానించుట వలన యవ్వనస్తులు తమ చెడు నడతలను విడిచిపెట్టి సన్మార్గంలోకి వస్తారని నూట పంతొమ్మిదో కీర్తనలో మీరు పోయిన వారం చదువుకున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. అంటే యవ్వన బిడ్డలను, దారి తప్పిన యవ్వన బిడ్డలను సన్మార్గంలో నడిపించే శక్తి దేవుని వాక్యానికి ఉంది. అందుకే మన జీవితాలు బాగుపడాలి అంటే, మన జీవితాలు చక్కగా ఉండాలి అంటే, మన జీవితాలు దేవునిలో కట్టబడాలి అంటే దివారాత్రము దివారాత్రము దానిని వాక్యమును ధ్యానించుకుంటూ ఉంటే మనము భూమి మీద ధన్యులమైపోతాం.
దానిని
ప్రియమైన దేవుని వార్లారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానించాలి. అందుకే బుధవారం సాయంత్రం బైబిల్ క్లాస్ అని, ఆదివారం సాయంత్రం బైబిల్ క్లాస్ అని, ఆన్లైన్ బైబిల్ క్లాస్ అని, ప్రతిరోజు ఉదయం బైబిల్ క్లాస్ అని, ఆయా చోట్ల బైబిల్ సదస్సులని, ఇవన్నీ కూడా దేవుని వాక్యమును, పరిశుద్ధ వాక్యమును ధ్యానించేటువంటి కార్యక్రమాలు. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని వాక్యాన్ని ధ్యానించే కార్యక్రమాలు. కాబట్టి సమయాన్ని పోనీయకండి, సమయాన్ని పోనీయకండి. వెలుగు సంబంధుల వలె నడుచుకోండి. దేవుని వాక్యములో, దేవుని లేఖనములలో నిత్య జీవము ఉన్నది అన్నాడు యోహాను సువార్త ఐదవ అధ్యాయం ముప్పై ఏడు ముప్పై తొమ్మిది వచనాల్లో. యోహాను సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై తొమ్మిది వచనాల్లో యేసు ప్రభు వారు అంటారు, దేవుని లేఖనముల యందు మీకు నిత్య జీవము కలదు. లేఖనాలను ధ్యానించుట వలన, దేవుని వాక్యమును ధ్యానించుట వలన మీకు నిత్య జీవము లభిస్తుంది. నిత్య జీవానికి మీరు అర్హత సంపాదిస్తారు. మీకు నిత్య జీవము దొరుకుతుంది. దేవుని వాక్యమును ధ్యానిస్తే నిత్య జీవము దొరుకుతుంది అన్నాడు. కానీ మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం, సమయాన్ని పోగొట్టుకుంటున్నాం, దేవుడిచ్చిన కాలముని దుర్వినియోగపరుస్తున్నాం. దేవుడు ఒకరికి నలభై సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు, ఒకరికి యాభై సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు, ఒకరికి డెబ్బై సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు. ఎవరి ఆయుష్కాలములో వారు దేవుణ్ణి మహిమపరచాలి, దేవుని స్తుతించాలి, దేవుని కీర్తించాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి, దేవుడు అప్పగించిన పనిని భూమి మీద చేయాలి. ప్రియమైన దేవుని వార్లారా, అలాగును మనం చేస్తున్నామా? అలాగును మనం చేస్తున్నామా? లేదా కీర్తనకారుడు చెప్పినట్టుగా దుష్టుల ఆలోచన చొప్పున ఒకవేళ నడుచుకుంటున్నామా? పాపుల మార్గములో నిలబడుతున్నామా? అపహాసకులు కూర్చుండే చోట కూర్చుంటున్నామా? అలాగు చేస్తే మనకు నిత్య జీవం రాదు. అలాగు చేస్తే దేవుడు మన ఎడల ఆనందించడు. అలాగు చేస్తే మన నిరీక్షణ వ్యర్థమైపోతుంది. అందుకే దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యాన్ని పఠించాలి. దేవోక్తులు గొప్పవి, అవి మట్టి మూసలో ఏడు మార్లు కరిగి ఊదిన ఎండి అంత పవిత్రములు అంటాడు కీర్తనాకారుడు. దేవుని వాక్యం గొప్పది.
వెండి బంగారముల కంటే శ్రేష్టమైనది, కోరదగినది, వెల కట్టలేనిది దేవుని వాక్యం. మన జీవితాలను బాగు చేసేది దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యాన్ని దివారాత్రములు మీరు ధ్యానించాలి అని కోరుకుంటూ, ప్రియమైన దేవుని వార్లారా, దేవుని వాక్యములోనే మీరు ఆనందించాలని కోరుకుంటూ, దుష్టుల ఆలోచన చొప్పున మీరు నడవద్దని కోరుకుంటూ, పాపుల మార్గములో మీరు నిలబడవద్దు అని కోరుకుంటూ, అపహాసకులు కూర్చుండే చోట అసలు మీరు కూర్చోవద్దని కోరుకుంటూ, దేవునిలోనే ఆనందించాలని, దేవుని కొరకే బ్రతకాలని, దేవుని చిత్తం నెరవేర్చేటువంటి బిడ్డలుగా మీ శేష జీవితాన్ని గడుపుకోవాలని తెలియజేసుకుంటూ ఈ కొద్ది మాటలు ముగుస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాము. అందరూ తలల వంచండి.